హార్ట్ బ్లాక్ ఉన్నవాళ్ళు ఒక వారం దోసకాయ జ్యూస్, పడిగడుపున ఒక వారం దోసకాయ జ్యూసు. దోసకాయ అంటే ఈ దోసకాయ ఈ దోసకాయ అని అడుగుతారు, అర్థమవుతుందా? చూడండి, ఈ రెండు దోసకాయల్లో ఈ దోసకాయ మీరు జ్యూస్ చేసుకొని తాగాలి, ఇది కాదు. తర్వాత సొరకాయ, బాటిల్ గార్డ్ అంటారు, అదొక వారం జ్యూస్ తాగాలి. దాని తర్వాత బూడిద గుమ్మడికాయ, యాష్ గార్డ్ అంటారు, యాష్ గార్డ్ జ్యూస్ తాగాలి. ఒక్కొక్క వారం మార్చి మార్చి తాగాలి. దాని తర్వాత మీకు ఏ గుండె జబ్బు అయినా, బీపీ అయినా, హార్ట్ బ్లాక్ అయినా, హార్ట్ వేగంగా కొట్టుకుంటుంది, హార్ట్ బీట్ చాలా ఎక్కువ ఉంది, హార్ట్ బీట్ చాలా తక్కువ ఉంది, ఇలాంటి రోగాలన్నిటికీ ఈ దోసకాయ జ్యూసు, సొరకాయ జ్యూసు, బూడిద గుమ్మడికాయ జ్యూసు వారం వారం మార్చి 9 వారాలు, 3 వారాల తర్వాత మళ్ళా రిపీట్ అలా చేయండి. ధాన్యాలు, ఈ 5 ధాన్యాల్ని 2 రోజులకు ఒకసారి మార్చి మార్చి 10 రోజులు సైకిల్, మళ్ళీ 10 రోజులు అయిన తర్వాత మళ్ళా రౌండ్. 5 ధాన్యాల్ని డయాబెటీస్ ఉన్నవాళ్ళు, బీపీ ఉన్నవాళ్ళు పారిజాతం, రావియాకు, జామాకు కషాయాలు ఉదయం రాత్రి తాగుతూ, దాల్చిన చెక్క, సదాపాకు కషాయం మధ్యాహ్నం తాగుతూ, ఈ 5 ధాన్యాల్ని రెండు రెండు రోజులు 10 రోజుల సైకిల్లో ఆవర్తనంలో మారుస్తూ తింటూ ఉంటే 6 వారాల్లో మీకు బీపీ, షుగరు, క్యాన్సర్ ఇవన్నీ ఉద్బలం నుంచి తగ్గి ఉపశమనం అవుతాయి. 2 సంవత్సరాల్లో పూర్తిగా మాయమవుతాయి. అర్థమైందా? సో చాలామంది బీపీ, గుండె జబ్బులు అవి ఇవి అని అడిగారు. సమగ్రంగా అందరూ జాగ్రత్తగా వినండి. ఇంకోసారి చెప్తాను. 2 రోజులు 5 ధాన్యాలు మార్చి మార్చి తినాలి. ఇంకా ఇంకొక ప్రశ్న ఉంది, నేను ట్యాబ్లెట్లు తీసుకుంటున్నాను, మల్టిపుల్ స్క్లీరోసిస్కి స్టెరాయిడ్స్ తీసుకుంటున్నాను, ఏం చేయాలి? ఎస్ఎల్ఈకి స్టెరాయిడ్స్ తీసుకుంటున్నాను, ఏం చేయాలి? ఈ కషాయాలు, ఈ ఆహారం మొదలుపెట్టిన తర్వాత 6 వారాలకు ఒకసారి మీరు ట్యాబ్లెట్ని 25% తక్కువ చేసుకుంటూ 6 నెలల్లో మీకు పూర్తిగా ట్యాబ్లెట్స్ నుంచి విముక్తి కావచ్చు.